మీరు ఎప్పుడైనా అడవిలో శివాలయాన్ని చూసారా? రండి వచ్చేయండి. ఈ వీడియోలో అడవిలో శివాలయం ఎక్కడ ఉంది, అక్కడ విశేషాలు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీ అందరికీ తెలియచేస్తాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ అడవిలో శివాలయం ఎక్కడుందో తెలుసుకుందామా? nellore నుంచి గూడూరుకి వెళ్ళే హైవే మీద ఇండస్ట్రియల్ ఏరియా దగ్గర ఆర్టీసీ ట్రైనింగ్ కాలేజ్ దగ్గర ఉంటుందన్నమాట. nellore కి దాదాపు ఒక 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ శివాలయం. ఇక్కడ ఆటో సౌకర్యం కూడా ఉంటుందండి. అడవిలో శివాలయానికి వెళ్ళాలంటే తీసుకువెళ్తారు. కానీ ఈ గుడికి అసలు పేరు ఏంటి అంటే శ్రీ దుర్గా భవానీ సమేత శ్రీ అభయలింగేశ్వర స్వామి దేవస్థానం. ముందుగా ఈ శివాలయానికి అడవిలో శివాలయం పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాము. పూర్వం ఈ ప్రాంతం అంతా చాలా దట్టమైన అడవిగా ఉండేది. స్వామివారు ఈ దట్టమైన అడవిలో స్వయంభూగా వెలిశారు. అందుకని ఈ శివాలయాన్ని అడవిలో శివాలయం అనేవాళ్ళు. కానీ రీసెంట్ టైమ్స్లో ఇది బాగా పాపులర్ చెందింది. ఈ దేవస్థానం అసలు పేరు వచ్చేసి శ్రీ దుర్గా భవానీ సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం. ఈ పేరు చెప్తే అయితే ఎవరికి తెలియదండి. అడవిలో శివాలయం అంటే మాత్రం చాలా మందికి తెలుసు. సో ఆటో సౌకర్యం కూడా ఉంది, వెళ్ళొచ్చు. కానీ వెళ్ళే ప్రదేశం కొంచెం అడవి అన్నారు కదా, అడవి కొంచెం భయానకంగానే ఉంటుంది. అండ్ పోను పోను అలవాటు అవుతుందన్నమాట. సో గుంతలు గుంతలుగా కూడా ఉంటుంది. చాలామంది nellore లో ఉండే వాళ్ళకి అసలు ఈ టెంపుల్ ఉందా లేదా అని కూడా తెలియదు అనమాట. అసలు టెంపుల్ గురించే తెలీదు, నాకు కూడా తెలియదండి. నాకు కూడా రీసెంట్గా 1 year బ్యాకే తెలిసింది. మా అక్క అయితే నాతో షేర్ చేసుకుందనమాట. సో నేను కూడా మీతో ఇవి శివాలయం గురించి షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ విశేషాలు ఏంటి అనేది కూడా అన్నీ క్లియర్గా చెప్తాను. ఈ దేవాలయానికి వెళ్ళే దారి అంతా చాలా ప్రశాంతంగా, పచ్చని చెట్లతో ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైనా వీలు చూసుకొని కుటుంబ సభ్యులతో ఈ దేవాలయాన్ని దర్శిస్తారని భావిస్తున్నాను. ఇక ఈ శివాలయానికి మనం చేరుకోబోతున్నాము. చూసాం కదా, శివాలయానికైతే వచ్చేసాము. అసలు చాలా సింపుల్గా ఉంటుంది ఈ దేవాలయం అనేది. ఇక్కడ మానసాదేవి నాగేంద్ర స్వామి దేవాలయం కూడా ఉంది. ఇదే మెయిన్ టెంపుల్ అండి. ఓం నమ శివాయ అని రాసుంది కదా. రండి లోపలికి వెళ్దాము, దేవాలయం లోపలికి వెళ్దాం రండి. రండి ఇక గర్భగుడిలోకి ప్రవేశించి ఇక్కడ విశేషాలేంటో తెలుసుకుందాము. ఈ శివాలయం అతి ప్రాచీనమైన శివాలయం అండి. ఇది అడవిలో వెలిసిన స్వయంభూ అభయలింగేశ్వర స్వామి దేవస్థానం. ఈ శివునికి ప్రత్యేకత ఏమిటి అంటే బ్రహ్మసూత్రం ఉంటుంది. బ్రహ్మసూత్రం అంటే ఏంటి అంటే చూశారు కదా, ఇక్కడ శివలింగం మీద గీతలు ఉంటాయి కదా, దాన్ని బ్రహ్మసూత్రం అంటారు. ఇలా ఉండడం వల్ల ఆ శివాలయానికి చాలా శక్తి ఉంటుంది.
అలాగే ఈ దేవాలయానికి ఇంకో విశేషత ఏంటి అంటే మన చేతులతోనే స్వామివారికి అభిషేకం చేపిస్తారండి. అసలు ఇలాంటి వరం ఎవరికి దొరుకుతుంది? అలాంటి శివాలయాన్ని ఒక్కసారైనా దర్శించుకోండి. స్వామివారిని పంచామృతాలతో, పాలతో మనమే స్వయంగా అభిషేకించుకోవచ్చు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
స్వయంగా మీరే చూస్తున్నారు కదా, స్వామివారికి భక్తులే స్వయంగా పాలతో అభిషేకం చేస్తున్నారు. ఇలాంటి అవకాశం ఎవరికి వస్తుందో చెప్పండి. సో ఈ గుడికి తప్పకుండా మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి దర్శించుకోండి. అలాగే ఈ స్వామివారు మనం కోరుకున్న కోరికలను తీరుస్తారంట. ఇక్కడ ఆ స్పెషాలిటీ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, ఆ ముడుపు ఎక్కడ కట్టాలి అనేది కూడా. చూడండి, ఇక స్వామివారిని అందంగా అలంకరించేస్తున్నారు. ఇక్కడ ప్రతి సోమవారం నిత్య అన్నదానం జరుగుతుంది. కార్తీక మాసంలో అయితే అభిషేకాలు, కళ్యాణాలు నిర్వహిస్తారు. అలాగే ఇక్కడ మాస శివరాత్రి రోజు, పౌర్ణమి రోజు అన్నదానం నిర్వహిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు చాలా విశేషంగా నంది ఉత్సవం అని జరుగుతుందంట అండి. దాదాపు 500 కలిసాల ఆవు పాలతో స్వామివారికి ఊరేగింపుగా వచ్చి అభిషేకిస్తారంట. కన్నుల పండుగగా ఉంటుందని అక్కడ పూజారి గారు చెప్పారు. తప్పక దర్శించుకోండి.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పమాలికాం సమర్పయామి. భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ.
స్వామివారైతే ఇక్కడ స్వయంభూగా వెలిశారు. స్వామివారికి తోడుగా అమ్మవారిని కూడా స్వాగతిస్తూ ఇక్కడ స్థాపించారండి. అమ్మవారికి శ్రీ దుర్గా భవానీ అని నామకరణం కూడా చేశారు. చూడండి అమ్మ ఎంత చక్కగా ఉందో అయ్యవారి పక్కన కూర్చొని. ఇక గుడికి వెనకాలే వచ్చేస్తే పంచముఖ వినాయక స్వామి ఉంటారు. ఈయన చాలా శక్తి గలవారు. ఇక మనం కోరిన కోరికలు తీర్చే తెల్లమద్ది చెట్టు వద్దకు వెళ్దాము. తెల్లమద్ది చెట్టు అంటే స్వయంగా శివస్వరూపంగా భావిస్తారు. ఈ చెట్టు చాలా అరుదుగా ఉంటుందండి. ఇక్కడ ఈ చెట్టుకి 11 రూపాయల ముడుపు కట్టి మన కోరికను చెప్పుకొని ముడుపు కట్టుకోవాలి, ఖచ్చితంగా తీరుతుందని ఇక్కడ భక్తుల విశ్వాసం. ఇప్పుడు మనం అక్కడికే వచ్చాము, చూసేయండి. అలాగే ఇక్కడ ఒక మండపం లాగా ఏర్పాటు చేశారు కార్తీక మాసంలో దీపాలు వెలిగించడానికి. సో ఈ శివాలయాన్ని తప్పక దర్శించండి. ఇక్కడ విశేషాలు ఒక్కసారి మళ్ళీ చూద్దాము. స్వామివారు స్వయంభూగా వెలిశారు. బ్రహ్మసూత్రం శివలింగం, తెల్ల మద్ది చెట్టు ఉంది. అతి ప్రాచీనమైన శివాలయం. అంతకంటే మన చేతులతో స్వామివారికి స్వయంగా అభిషేకం చేయవచ్చు అన్నమాట. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.